ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఈ వారం మన ఎమ్మిగనూరు సంతకి కిలారి సైజులో టాప్ సైజ్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు బిగ్ సైజ్ కిలారి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
2.10 అన్న.
2,10,000 ఫ్రెండ్స్. మరి 2,10,000 చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది ఆరు, ఇది వేసేదన్న.
కుడి పక్కది ఇంకా ఆరు పళ్ళనే ఉందా? అవునవును. భరోసా బాగా సేద్యానికి?
గ్యారంటీ ఇస్తామన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది కమ్మలు తిన్నా.
మన కమ్మల్దిన్న వాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారానికి ఇది ఒక కాడేనా, ఇంకా మంది తెచ్చినారా?
మూడు ఎద్దులు తెచ్చామన్న.
ఈ జతతో పాటు ఇది ఒకటి సింగిల్ అనా? ఇదేం చెప్పినారు?
ఇది 86 అన్న.
86,000, 86,000 చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్కలు పోతుంది, ఎడం పక్క గ్యారంటీ.
ఎడం పక్క ఎక్కువ భరోసా వస్తుంది అంటారు. నెంబర్ చెప్పండి మీది.
63.
63.
00.
00.
53.
53.
88.
88.
58.
లాస్ట్ 58. వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలాంటి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 16వ తేదీ 6వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
దీని జతకే.